మలయాళ సినిమా నటుడు ఉన్ని ముకుందన్కు కేరళ కోర్టు నుంచి నోటీసులు అందాయి. మాజీ మేనేజర్ విపిన్ కుమార్ చేసిన దాడి ఆరోపణలపై కేసు నమోదైంది. ఈ కేసు విచారణకు కోర్టు సమన్లు జారీ చేసింది. మలయాళ నటుడు ఉన్ని ముకుందన్కు కేరళ కోర్టు నోటీసులు జారీ చేసింది. కొద్దిరోజుల క్రితం ఉన్నిముకుందన్పై తన మాజీ మేనేజర్ విపిన్ కుమార్ ఫిర్యాదు చేసిన విషయానికి తెలిసిందే. టోవినో థామస్ నటించిన నరివెట్ట సినిమాను ప్రశంసిస్తూ ఉన్నిముకుందన్ను ఆయన కించపరిచాడు. దీంతో ముకుందన్కు కోపం వచ్చింది. ఈ కారణంగానే విపిన్ కుమార్పై దాడి చేశాడని సమాచారం. దీంతో ఉన్ని ముకుందన్ తనపై దుర్భాషలాడారని, దాడి చేశారంటూ ఈ ఏడాది మే నెలలో విపిన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. విపిన్ కుమార్ ఫిర్యాదుతో ఉన్నిముకుందన్పై కేరళ పోలీసులు కేసు నమోదు చేశారు. దర్యాప్తు తర్వాత కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. సాక్ష్యాలుగా సీసీటీవీ ఫుటేజ్ వీడియోను అందించారు. దీంతో తాజాగా కేరళలోని Kakkanad judicial first class magistrate court ఆయనకు సమన్లు జారీ చేసింది. అక్టోబర్ ఇరవై ఏడున కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. అయితే, విపిన్ చేసిన ఆరోపణలను ముకుందన్ కొట్టిపారేశారు. తాను విపిన్ కళ్లద్దాలు మాత్రమే పగలగొట్టానని ఒప్పుకున్నారు. కానీ, మార్కో సినిమా ఫెయిల్ కావడంతోనే ఉన్నిముకుందన్ ఇలా ఒత్తిడికి లోనయ్యాడని విపిన్ చెప్పడం విశేషం. ఉన్ని ముకుందన్పై ఉన్న దాడి కేసులో కోర్టు తీర్పు కోసం ఎదురు చూడాల్సి ఉంది. ఆయన అక్టోబర్ ఇరవై ఏడున కోర్టులో హాజరు కావాల్సి ఉంది.